Hello friends, welcome to my channel. ఈరోజైతే సండే స్పెషల్ రొయ్యల కూర అండి. ఈ రొయ్యల కూర వచ్చి తెలంగాణ స్పెషల్ అనమాట. తెలంగాణ ఫ్రెండ్ తన స్టైల్లో చేస్తుంది, నాతో పాటు మీరు కూడా నేర్చుకుంటారని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే రొయ్యల్ని బాగా క్లీన్ చేసి పక్కనైతే పెట్టుకుందండి. ఇప్పుడు అందులోని కొంచెం పసుపు, కారం, అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపిందండి. ఎంత బాగా అంటే మొత్తం అంతా కూడా ఆ రొయ్యలకి పట్టేటట్టు కలిపిందనమాట. తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకుంది. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకుందనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లోనే ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు వేసి బాగా కలుపుకొని దాన్ని బాగా ఫ్రై చేసిందండి. అందులో కొంచెం జీలకర్ర కూడా వేసిందండి, నేను మర్చిపోయాను. జీలకర్రతో పాటు సోంపు కూడా వేసి బాగా ఫ్రై అయినిచ్చింది. లాస్ట్లో గసగసాలు వేసింది. లాస్ట్లో ఎందుకు వేసావు అంటే ముందు వేస్తే అవి మాడిపోతాయి అని చెప్పేసి నేను లాస్ట్లో వేసాను అని చెప్పిందండి తను. తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేసింది. జీడిపప్పు వేసిన తర్వాత వాటిని మిక్సీ అయితే పట్టేసిందండి. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక గిన్నెలోని మళ్ళీ వేసిందనమాట. ఎందుకు మరి ఆయిల్ వేయలేదు అంటే ముందు వేసాం కదా, ఆ ఆయిల్ ఉంది ఇందులోని. ఇందులో ఏంటంటే వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు స్టవ్ మీద కలుపుతూ ఉండాలి అని చెప్పిందనమాట. మరీ ఎక్కువగా ఇచ్చేసేయకూడదు, నార్మల్గా అవ్వాలి, లేదంటే రబ్బర్ లాగా అయిపోతుంది అని చెప్పిందండి తను నాతోటి. తర్వాత మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే గిన్నెలోని మళ్ళీని కొంచెం ఆయిల్ వేసుకుందండి. ఆయిల్ వేసుకొని ఆనియన్ మాత్రమే వేసింది, పచ్చిమిర్చి కానీ ఇంకేమి కూడా వేయలేదు అసలు. కానీ ఏమి వేయకపోయినా సరే చాలా మంచిగా టేస్ట్ అనేది ఉంటుందండి. ఈ అమ్మాయి చేసినవి నాన్ వెజ్ అయితే మాత్రం చాలా బాగా చేస్తుంది తిను. అంటే వెజ్ బాగోదా అంటే కాదండి, ఏమో నేను ఎక్కువ నాన్ వెజ్జే తిన్నాను తను చేసినవి. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలానంతా కూడా ఆనియన్స్లో వేసి మళ్ళీ బాగా కలుపుకుందండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా prawnsని మనం బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటిని కూడా అందులో వేసేసిందండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినిచ్చిందో. వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు వాటిని బాగా మగ్గనిచ్చిందండి.
ఈ కూర మనం రైస్లోనే కాదండి, చపాతీలో కానీ ఎలా అయినా సరే నాకైతే.
దీనిని డైరెక్ట్గా తినాలనిపించిందండి, అంత బాగుంది. లాస్ట్లో అయితే కొంచెం గరం మసాలా అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకుందండి. కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మూత పెట్టి బాగా మగ్గనిచ్చింది. అంటే లోపల ఉన్న ఆయిల్ బయట తేలేంత వరకు దాన్ని బాగా మగ్గనిచ్చిందండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని గార్నిష్ అయితే చేసుకుందండి. గార్నిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని బాగా కలిపిందండి. కలిపేసి మళ్ళీ కొంచెం సేపు ఉంచిందనమాట. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా వెళ్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అయితే అని చెప్పిందండి తను నాతో.
ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.